Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ప్రభువుని మనం ఘనపరచునట్లుగా దేవుని కృప మనకు తోడయుండును గాక. యిర్మీయా గ్రంథము ఇరవై అధ్యాయం పదమూడవ వచనం, యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. అంటే ఇక్కడ సమస్యల మధ్య మనం దేవునికి స్తోత్రం చేస్తే జరిగే పరిస్థితి ఏంటి? దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు జరిగే విషయాలు ఎంతో అద్భుతమైనవి. ఈ యిర్మీయా ప్ర ప్రవక్త యొక్క పరిస్థితి, యిర్మీయా ఒక రోదన ప్రవక్త. అతని సేవలో చాలా కష్టాలు పడ్డాడు. వ్యతిరేకతలు ఎన్నో ఆయనకు ఎదురవుతూ వచ్చినాయి. ప్రజలు అతన్ని హేళన చేస్తూ వచ్చారు. ఆయన వాక్యాన్ని తిరస్కరిస్తూ వచ్చారు. యిర్మీయా కూడా అలాంటి పరిస్థితుల్లో ఉండి ఆయన చెప్తున్న మాట, యెహోవాకు పాడుడి, యెహోవాను స్తోత్రించుడి. అంటే బాధలో స్తోత్రం మనము సుఖంలో ఉన్నప్పుడు స్తుతించడం కాదు, కానీ బాధలో ఉన్నప్పుడు మనము దేవుని స్తుతిస్తూ ఉండాలి. దుఃఖంలో కూడా ఆయన స్తుతిస్తూ ఉండాలి. కష్టాలలో స్తోత్రం చేయడం మన జీవితాలకి అలవాటు చేసుకోవాలి. అంటే మన పరిస్థితులపై కాకుండా దేవునిపై విశ్వాసం ఉంచుతున్నామని చూపుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన కష్టాల్లో దేవుని స్తుతిస్తూ ఉన్నామో అప్పుడు పరిస్థితుల వైపు మనం చూడడానికి ఉండదు. సమ్ అంటే సమస్యల వైపు చూడం, దేవుని వైపు చూస్తూ ఉంటాం. సో అంటే స్తోత్రము మన యొక్క చూపును సమస్యల నుంచి తొలగించి దేవుని యొక్క శక్తి వైపు చూచేటట్టుగా ఆ స్తుతులు స్తోత్రాలు మనకి మనల్ని ఆ విధంగా మనల్ని ఆ దేవుని వైపు చూచేటట్టుగా చేస్తూ ఉంటాయి. దేవుడు రక్షించువాడు. దేవుడు యిర్మీయాకు దేవుడు రక్షకుడిగా నిలిచాడు. అదే దేవుడు ఈరోజు మనలను కూడా రక్షిస్తూ ఉన్నారు. అలసిన వారిని బలపరుస్తూ ఉన్నాడు. విశ్వాసులను కాపాడువాడు ఆయనే. మన జీవితానికి ఒక గొప్ప యిర్మీయా ప్రవక్త యొక్క కష్టాలలో స్తుతులు చెల్లిస్తూ ఉండడం వల్ల మనకొకటి అర్థమవుతుంది. ఏంటంటే మనం నిరుత్సాహంతో ఉన్నప్పుడు, మనం ఒంటరితనంతో ఉన్నప్పుడు, మన కష్టాలలో, శోధనలో, దుఃఖంలో ఉన్నప్పుడు మనము ఆయనను ఆరాధన చెయ్యాలి. అటువంటి పరిస్థితుల్లో హృదయపూర్వకంగా దేవునికి మనము స్తుతి చెల్లిస్తూ ఉన్నప్పుడు, ఆ కన్నీరుతో దేవునికి స్తుతిగానం మనం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మన పరిస్థితిని చూచుచున్న దేవుడు. మన నిరాశను జయించే ఆయుధంగా, అంటే కష్టాలలో దేవుణ్ణి మన నిరాశ నిస్పృహలలో దేవుని మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు అలాంటి నిరాశ పరిస్థితులలో జయించే ఆయుధం ఏంటి అంటే స్తోత్రం మాత్రమే, స్తోత్రం మాత్రమే. సో కాబట్టి దేవుడు అట్టి విధంగా కష్టాలలో, శ్రమలలో, ఇబ్బందులలో, దుఃఖములో, వేదనలో ఉన్నవారు ఇళ్ళ దగ్గర కూర్చోవద్దు. దయచేసి దేవుని యొక్క ఇంటికి నడండి. మీ తండ్రి ఇంటికి నడవండి. మీ తండ్రి ఇంటిలో ఉన్న సంతోషం, ఆనందం మీరు అనుభవించండి. సో ప్రార్థన చేసుకుందాం. తండ్రి, గొప్ప రాజా, మహిమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, యిర్మీయా యొక్క దుస్థితి ఎంతో భయంకరంగా ఉంది. ఎన్నో వ్యతిరేకతలు, కష్టాలు, హేళన, నిందలు అన్నిటిలో కూడా ఆయన చెప్తున్న మాట, యెహోవాకు స్తుతులు చేయండి, యెహోవాను పాడి కీర్తించండి అని చెప్తూ ఉన్నాడు. అవును నాయన, మా బాధలలో, మా కష్టాలలో మేము నీ వైపు చూస్తూ ఉన్నప్పుడు నాయన, మేము సమస్యల వైపు చూడకుండా నీ వైపు చూస్తూ మీ శక్తిని మేము చూడగలగాలి. అటువంటి కృపను ప్రభువా మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా నిరాశలను తండ్రి నాయన, మేము ఎప్పుడైతే కృంగిన పరిస్థితిలో ఉంటామో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితిలో స్తుతించే ఆ స్తుతి జయించే ఆయుధంగా మారుతూ ఉంది. అటు విధంగా ప్రభు బిడ్డలు ఒక్కొక్కరిని మీ ఆత్మతో నింపి కష్టాలలో స్తుతించువారిగా, మిమ్మల్ని కీర్తించువారిగా నాయన చేయునట్లుగా, వారి కష్టాల నుండి వారి విడుదల పొందుకున్నట్లుగా, వారి యొక్క స్తుతులే నాయన ఒక ఆయుధంగా మార్చబడినట్లుగా మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే మేము అర్పిస్తూ ఉన్నాం. నాయన, నీ సన్నిధిలోనికి ప్రతి ఒక్కరూ వెళ్ళాలి. ఎవరి ఇంట్లో నిర నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎవరు ప్రభువా నాయన బయట సంతోషాలకి ఆటలకి వెళ్ళేదానికన్నా నీ సన్నిధిలో గడుపుతూ వచ్చే ఆ సంవత్సరం అంతటికి, ఆ నెల అంతటికి, ఆ వారం అంతటికి, ఆ రోజంతటికి ఎంత శక్తి ప్రభావము ఉన్నదో, ఎన్ని ఆశీర్వాదాలు ఇమిడి ఉన్నాయో వారు గ్రహించినట్లుగా మనోనేత్రాలు తెరిచి మిమ్మల్ని అంగీకరించిన ప్రతి ఒక్కరూ మీ సన్నిధుల్లో కనబడినట్లుగా మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఏ ఒక్కరూ ఇంటి దగ్గర ఉండొద్దు దయచేసి. ఆయన ఆ పరిశుద్ధ ధనాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఎంచాలి. ఆయనను స్తుతించాలి, సంతోషంతో వెళ్ళి స్తుతించాలి. అలాగే కష్టాలలో కన్నీటితో వేదనతో కూడా మనం వెళ్ళి దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ కష్టంలో ఉన్న స్తుతే జయ ఆయుధంగా మారుతూ ఉంది. మనం అలా స్తుతిస్తూ ఉన్నప్పుడు కష్టాల వైపు చూడకుండా దేవుని శక్తిని చూచి దేవుని కొరకు ఒక నమ్మకంగా ఉండి గొప్ప ఆశీర్వాదాలు పొందుకునే వారిగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.